Lokesh Infotech Institution. So guys, A P or Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు మీ బిజినెస్ అకౌంట్స్ మీరు టాలీలో మెయింటైన్ చేయాలి అనుకుంటే, మీరు మీ బిజినెస్కి రిలేటెడ్ అకౌంట్స్ టోటల్గా తెలుసుకోవాలనుకుంటే, అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకున్నా, టాలీ ఆపరేటర్గా వర్క్ చేయాలనుకుంటున్నా, ఒక బిల్లింగ్ సాఫ్ట్వేర్ మీద మీరు రియల్ టైంలో మీ బిజినెస్కి రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలనుకున్నా, మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో మీరు క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. మీకు అకౌంట్స్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది మాన్యువల్గా కాకుండా ఒక సాఫ్ట్వేర్లో ఏ విధంగా డేటాని మెయింటైన్ చేయొచ్చు, ఆ ప్రాసెస్లో మీరు కోర్స్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నాలెడ్జ్ చేసుకోవాలనుకుంటే మీరు సింపుల్గా ఈ యొక్క కోర్స్లో జాయిన్ అవ్వచ్చు. సో గాయస్, ఇక్కడ మీకు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అకౌంట్స్ గురించి జీరో నాలెడ్జ్ ఉన్నా, అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీరు బీఎస్సీ అయినా, బీజెడ్సీ అయినా, బీఏ అయినా, బీకామ్ అయినా, బీ బీజెడ్సీ అయినా, ఓకే, ఎంకామ్ అయినా, ఎంబీఏ అయినా, బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, ఏదైనా పర్వాలేదండి. Basic to advance level training అనేది మనము క్లియర్గా డైలీ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జూలై ఐదవ తారీఖున evening seven P M to eight P M online new batch అనేది Tally Prime six point one plus advanced Excel plus internet కాన్సెప్ట్స్తో new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ బ్యాచ్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ బ్యాచ్లో మీరు కంటిన్యూషన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్, ఇక్కడ ప్యాకేజెస్ టూ మోడల్స్లో ఉంటాయి. ఒకటి సిక్స్ థౌజండ్ మోడల్ ఉంటుంది, మరొకటి టెన్ థౌజండ్ మోడల్ ఉంటుంది. రెండింటికి గల డిఫరెన్స్ ఏంటి, వాటిలో వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మీతో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి టెన్ థౌజండ్ ప్యాకేజ్లో నేను మీకు ప్రొవైడ్ చేసే ప్రాసెస్లో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అనుకుంటే, Tally Prime six point one latest version one month rental license అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటితో పాటు గ్లోబల్ సర్టిఫికేషన్ ఉంటుంది, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఉంటుంది, లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది direct Tally Education Private Limited నుంచే మీకు రావడం జరుగుతుంది. సో టాలీ కంపెనీ సర్వర్లో ఎలాంటి అప్డేషన్స్ వచ్చినా మీకు సపరేట్గా పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లోనే మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్స్ ఉంటాయి, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి. నేను చెప్పే కంటెంటే కాకుండా ఇంకా టాలీ కంపెనీ ఎక్స్పర్ట్స్ చేత తయారు చేసిన కంటెంట్ ఏదైతే ఉంటుందో వాటిని కూడా మీరు క్లియర్గా క్లాసెస్లో వినవచ్చు.
ఇవన్నీ బెనిఫిట్స్ కూడా మీకు క్లియర్గా ఉన్నాయి. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, మీరు ఎవరి మీద ఆధారపడకుండా ప్రతిదీ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకొని మీరు ఇంటర్వ్యూస్కి ఈజీగా వన్ టు వన్ ఫేస్ చేయడం, ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగినా ఇమీడియట్గా ఆన్సర్స్ చేయడం, హండ్రెడ్ మెంబర్స్లో మీ యొక్క రెజ్యూమ్ని షార్ట్ లిస్ట్ చేసే విధంగా మన ట్రైనింగ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏపీ ఆర్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, సో అసలు ఏం నాలెడ్జ్ లేకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం క్లియర్గా మన యొక్క సబ్జెక్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సో కోర్సు మనకి టెన్ థౌజండ్ ప్యాకేజ్లో forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Evening seven P M to eight P M ఉంటుంది. Forty minutes to one hour class మనకి డైలీ ఉంటుంది. Forty five days course duration ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాము. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది. Online assessments, e content, job portal, life time learning access, one month Tally original license rental, global certification, internship certification, ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ ప్యాకేజీలో మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా మన క్లాసెస్ రెగ్యులర్గా వింటూ, సో మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి మీ బిజినెస్ అకౌంట్స్ గురించి మీరు పూర్తిగా తెలుసుకొని, సో గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నావు, ఎంత మీ దగ్గర ట్యాక్స్ ఆడిటర్స్ కానీ సిఎస్ కానీ తీసుకుంటున్నారు, ఎంత మీరు ఎక్స్ట్రా పే చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి. ఇది ఒక మోడల్. అదే సిక్స్ థౌజండ్ మోడల్కి వచ్చినట్లయితే, సో ఇక్కడ ఓన్లీ టాలీ సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది, టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ఉంటాయి, Tally live recording videos provide చేస్తాము. సో తర్వాత మీకు సో తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, జాబ్ అసిస్టెన్సీ ఉంటుంది. ఇవి మాత్రమే మీకు సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో వస్తాయి. కానీ టెన్ థౌజండ్ ప్యాకేజ్లో ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ యాడ్ అవుతుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ యాడ్ అవుతాయి, టాలీ సబ్జెక్ట్ వస్తుంది, గ్లోబల్ సర్టిఫికేషన్ ఉంటుంది, one month Tally original license కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఈ రెండు మోడల్స్లో మీకు కోర్స్ అనేది ఏపీఆర్ తెలంగాణలో ఉన్న మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, మీరు Tally Lokesh YouTube channel follow అవుతున్నారు, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు, చాలామందికి జాబ్స్ వస్తున్నాయి, ఇవన్నీ ఓకే. బట్ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అవుతుందా లేదా అనేది కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఆ యూట్యూబ్లో చూసో యూట్యూబ్లో చూసి నేర్చుకుంటారు, కానీ ప్రాపర్ లెర్నింగ్ ఉండాలిగా, ప్రాపర్ వే ఉండాలిగా, ప్రాపర్ ట్రైనర్, గైడెన్స్ ప్రొవైడ్ చేసే ట్రైనర్, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపేర్ చేసే ట్రైనర్, టాలీ ఆథరైజ్డ్ ట్రైనర్, చేత మీరు క్లాసెస్ నేర్చుకోవాలి. Lokesh Infotech Institution, Tally associate partner, Tally training partner. We are giving training for the students, clarity and qualified trainers. So I am the Tally certified trainer, one and only one person, A P or Telangana. So మన యొక్క ఇన్స్టిట్యూషన్ అనేది టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్. మనం టాలీ కంపెనీ చేత ప్రొవైడ్ చేసిన ఇండెక్స్ ఏదైతే ఉందో ఆ ఇండెక్స్ ప్రకారంగా మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి అన్ని ఫెసిలిటీస్తో మీకు మన ఛానల్ అనేది మార్కెట్లో సబ్జెక్ట్ ఇస్తూ ఉంటుంది. జాబ్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటుంది. మన యొక్క ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్ ద్వారా కోర్స్ నేర్చుకుంటున్నారు, ట్రైనింగ్ నేర్చుకుంటున్నారు, జాబ్స్ తెచ్చుకుంటున్నారు, మంచిగా సక్సెస్ కూడా అవుతున్నారు. సో ఎవరైతే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సిక్స్ థౌజండ్ ప్యాకేజ్ మోడల్ పంపిస్తాను, టెన్ థౌజండ్ మోడల్ మీకు పంపిస్తాను. అవి చూసుకొని మీకు ఏది నచ్చితే అది జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మరొక ఆప్షన్ ఉంటుంది, మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఉంటాయి. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీరు అమెజాన్లో మెటీరియల్స్ పర్చేజ్ చేసుకొని ప్రాక్టికల్గా వర్క్ అనేది మీరు మెటీరియల్లో చూసి, యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. సో ఎయిదర్ మీరు సిక్స్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా, టెన్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా, మెటీరియల్స్ అమెజాన్లో పర్చేజ్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటారా అనేది మీ చాయిస్. ఓకే, సో గైస్, మీకు మన క్లాసెస్ మంచిగా అర్థమవుతున్నాయి అనిపించినట్లయితే, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్చుకుంటున్నారు అనిపిస్తే మీరు మన యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. సో మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవి చూసి మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. So Tally Prime, accounting, inventory management, payroll management, G S T returns filing, e-way bill, e invoice, T D S, T C S, okay, so certification ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను, లైవ్ సెషన్స్లో మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మీకు టాలీ లైసెన్స్ కావాలి అనుకున్నా, టాలీ లైసెన్స్లో మీరు తీసుకొని ప్రాక్టీస్ చేయాలనుకున్నా, మనం టాలీ ఒరిజినల్ రెంటాల్ ప్రొవైడ్ చేస్తాం. One month, two month, three months, six months కూడా ప్రొవైడ్ చేస్తాం.
సో మీకు కావాలనుకున్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? So Lokesh Infotech institution training, service, తర్వాత కస్టమైజేషన్, సేల్స్ ఇవన్నీ కూడా ఇస్తుంది. మీకు సింగిల్ యూజర్ లైసెన్స్ కావాలన్నా మల్టీ యూజర్ లైసెన్స్ కావాలన్నా మిమ్మల్ని మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye. So just two days time ఉంది. అడ్మిషన్స్ ఓన్లీ ట్వంటీ మాత్రమే తీసుకుంటున్నాను, ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాబ్ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? బాయ్.